Hello everyone, welcome to my channel. ఈరోజు నేనైతే junnu చేస్తున్నా. పావు లీటర్ junnu పాలు అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలో పొడిగా ఉన్న గిన్నెలో అయితే వేసుకోవాలి. అదే బాటిల్లో నార్మల్ పాలు అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. టూ బాటిల్స్గా అయితే వేసాను. అండ్ సెకండ్ పావు లీటర్ పాలైతే వేస్తున్నా. పావు లీటర్ junnu పాలకి హాఫ్ లీటర్ నార్మల్ పాలు అయితే వేసాను. మిరియాల పౌడర్, సొంటి పౌడర్, అలాగే యాలక్కాయల పౌడర్ అయితే తీసుకున్నా. పాలు అయితే వేసి మిక్స్ చేయాలి. బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లం అయితే ఇలా చెక్కేసి పౌడర్ కింద రెడీ చేసి ఉంచుకొని వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా వేసిన బెల్లం అంతా కరిగిపోయే వరకు అయితే మనం మిక్స్ చేసుకోవాలి. స్వీట్నెస్ చూసుకోవాలి. స్వీట్ సరిపోయింది అనుకుంటే ఓకే, తగ్గితే మళ్ళీ అయితే వేసుకుని కలుపుకోవాలి. నేనైతే కొంచెం వేసి కలుపుకున్నాను తక్కువైందని. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకోండి. వాటర్ అయితే పోయింది అందులో. గిన్నె అయితే పెట్టేసి మూత అయితే పెట్టేయండి. ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మీ మీడియం ఫ్లేమ్లో ఉంచండి. హాఫ్ అన్ అవర్కి అయితే ఇలా junnu అయితే రెడీ అయిపోతుంది. తీసి అయితే చల్లారి పెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడు అలా కదులుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఇలా గట్టి పడుతుంది. Thanks for watching.